హాయ్ అండి అందరికీ. నేను తోటకూర ఇప్పుడు వేస్తున్నానండి అక్కడ. తోటకూర కంటికి మంచిది. తోటకూర కంటికి మంచిదని అందరికీ తెలుసు. కాకపోతే నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, మా అబ్బాయికి స్కూల్లో చెకప్ చేయడానికి వచ్చారండి. అప్పుడు వాడు ప్రాబ్లం ఉంది, బ్లాక్ బోర్డ్ కనిపించట్లేదని చెప్పారంట. వాళ్ళు ప్రాబ్లం అని రాసిచ్చారు. తర్వాత మాకు ఫోన్ చేస్తే అలా చెప్పారనమాట. ఎందుకైనా మంచిదని మేము హాస్పిటల్కి తీసుకెళ్ళాము. మాకు ఆ విషయం తెలుస్తానికి బాగానే ఉన్నాడని. కాకపోతే మంచిది కదా పిల్లలకి చెకప్ చేస్తే, ఆ ఫోన్లు టీవీలు ఎక్కువగా చూస్తున్నాడు అనేసి అందుకోసం అని చెకప్ తీసుకోవడానికి వెళ్ళామండి. అందరూ మా అబ్బాయికి ఏ ప్రాబ్లం లేదని చెప్పారు. మాకు తర్వాత తెలిసిందనమాట వాడికి స్పెట్స్ కావాలని అలా చెప్పాడని. వాడు బాగానే ఉన్నాడు. వాళ్ళు ఏం చెప్పారంటే తోటకూరలు, ఆకుకూరలు ఎక్కువగా పెట్టాలి, అలాగే బొప్పాయి వారానికి 2 సార్లు అయినా తినండి అని చెప్పారనమాట ఆ డాక్టర్ గారు. అందుకే మీకు ఈ విషయం చెప్తున్నా. ఈ తోటకూర గుర్తొచ్చేసరికి ఈ తోటకూర నాటానండి. అంటే ఇది ఒక షాప్లో కొనుక్కొచ్చామన్నమాట. చిన్న మొక్కలు ఉంటాయి కదండి, అందులో ఆ మొక్కలు ఉంటే ఆ మొక్కలు చూసి వేస్తే గార్డెన్లో వేస్తే ఎలా ఉంటుందని అనిపించింది, అందుకోసమని వేసానన్నమాట. ఇవి ఏం వాటర్ అనుకోవద్దు, ఇది అల్లము ఈరోజే తెచ్చానమాట. అల్లంకి ఎక్కువ మట్టి ఉంటుంది కదా, ఆ మట్టి ఎర్ర మట్టి అనమాట. అది కడిగేసి ఊరికే బయట ఎందుకు పోసేయడం అనేసి మొక్కలకు పోసాను. ఇది తోటకూర నాటేసాను అనమాట. ఇది మట్టి ఉంది చూడండి, ఎర్రగా ఉన్నాయి కదా వాటరు, ఇక్కడ కూడా పాతాను. అది మట్టి, ఇంకేమీ కాదులేండి. తర్వాత 3 డేస్ 4 డేస్ అయిన తర్వాత మీకు మొక్కలు చూపిస్తున్నాను. ఇందులో చూడండి, అవి బాగానే ఉన్నాయి. కొన్ని ఒకటి రెండు చనిపోయాయి అనమాట, మిగతావి అయితే బతికాయి, ఫ్రెష్గా కనిపిస్తున్నాయి చూడండి ఒకసారి. నేను వేయడం మంచిదే, ఒకటైనా బతికాయి, అదే ఒక ఎక్కువ కొంచెమైనా బతికాయి అనిపించింది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ బాయ్.